PALMISTRY. మనం ఇప్పుడు హృదయరేఖ గురించి తెలుసుకుందాము. హృదయరేఖ ఈ విధంగా ఉంటుంది హ్యాండ్లో, ఈ హెడ్ లైన్ పక్కన ఉంటుంది. హృదయరేఖ అనేది ఇట్లా అవుట్ సైడ్ పామ్ నుంచి వచ్చినట్లయితే వీళ్ళు ఉత్సాహం అనేది గుడ్డిగా చూపిస్తారు. ఆప్యాయత ఎక్కువగా ఉంటుంది. ఆప్యాయత వల్ల వీరు సఫర్ కూడా అవుతారు. ఒకవేళ ఈ హృదయరేఖ అనేది సెంటర్ ఆఫ్ జూపిటర్ నుంచి వచ్చినట్లయితే, ఈ విధంగా ఈ సెంటర్ ఆఫ్ జూపిటర్ నుంచి వచ్చినట్లయితే వీళ్ళు మితంగా ఉంటారు. అదేవిధంగా గొప్ప ఆదర్శవంతంగా ఉంటారు. నమ్మదగిన వాళ్ళు, దృఢమైన ఆశ ఉంటుంది వీళ్ళకు, దృఢమైన ఆశ గల వాళ్ళు సక్సెస్ఫుల్గా ఉంటారు. సెకండ్ మ్యారేజ్ అనేటివి వీళ్ళు బిలీవ్ చేయరు. వీరు ఒకసారి లవ్ చేస్తే ఎప్పటికీ లవ్ చేస్తూ ఉంటారు. ఒకవేళ హృదయరేఖ అనేది జూపిటర్ ఫింగర్ మరియు ఈ సాటర్న్ ఫింగర్ నుంచి వచ్చినట్లయితే, ఈ విధంగా వెళ్ళినట్లయితే వీళ్ళు కామ్గా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు మరియు ఆప్యాయత అనేది లోతుగా కనబరుస్తారు. ఆదర్శంగా ఉంటారు, ఆత్మగౌరవంతో ఉంటారు, ప్రేమను ప్రదర్శించరు. వీరిని ఎవరైనా ఆప్యాయతతో చూస్తే వారి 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 పట్ల త్యాగం చేయడం జరుగుతుంది. వీరి పట్ల ప్రేమను చూపిస్తే కనుక వీరు అవతల వారి నుంచి కూడా ఏమి ఎక్స్పెక్ట్ చేయరు. ఇప్పుడు హృదయరేఖ మరికొన్ని విన్యాసాల గురించి తెలుసుకుందాము. ఈ సాటర్న్ మౌంట్ నుంచి కనుక హృదయరేఖ వచ్చినట్లయితే వీళ్ళు స్వార్థంగా ఉంటారు. ఈ విధంగా వీళ్ళకు ఏమైనా మంచి జరిగితే ఇతరుల పట్ల కొంచెం భక్తిభావం చూపిస్తారు. పార్ట్నర్ ఏదైనా తప్పు చేస్తే కనుక క్షమించే గుణం ఉండదు. కొంచెము సెల్ఫిష్గా బిహేవ్ చేస్తారు వీళ్ళు. అలాగే హృదయరేఖ మరొక విన్యాసం గురించి తెలుసుకుందాము. ఈ హృదయరేఖ అనేది సాటర్న్ మౌంట్ నుంచి బేస్ నుంచి కనుక వచ్చినట్లయితే ఇదివరకు చెప్పిన ఫల ఫలితాలు వీళ్ళకు సూటబుల్ సూటబుల్ అవుతాయి.
వీరు ఈ విధంగా వస్తే సెల్ఫిష్గా ఉంటారు, వీరి కోసం వీరు బ్రతుకుతారు. ఈ సైనిక క్షేత్రం బేస్ నుంచి వచ్చినట్లయితే హృదయ రేఖ వీరికి ఏదైనా మంచి జరిగితే పక్కవారి గురించి కొంచెం మాత్రమే ఆలోచిస్తారు వీళ్ళు. హృదయరేఖ అనేది చాలా షార్ట్గా ఉంటే కనుక వీళ్ళకు సెంటిమెంట్స్ అనేటివి తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఎక్సెస్గా ఉంటే హృదయరేఖ కనుక వీళ్ళకు కుళ్ళు స్వభావం అనేది ఉంటుంది. ఒకవేళ హృదయ హెడ్లైన్ అనేది మైండ్ లైన్ అనేది ఈ విధంగా వచ్చినట్లయితే ఇంకొంచెం ఎక్కువ అవుతుంది ఆ స్వభావం అనేది. Okay, thank you. మరికొన్ని అంశాలు తర్వాత వీడియోలో తెలుసుకుందాం.